నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలోని కేవీ సుబ్బారెడ్డి డిగ్రీ కళాశాలలో రోడ్డు భద్రతా వారోత్సవాల సందర్భంగా అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా C I Yugandhar, assistant motor vehicle inspector Nagendrarao, R E P L road safety manager Khader Vali, route officer Qutbuddin బాషాలు మాట్లాడారు. ట్రాఫిక్ నియమాలు పాటిస్తే ప్రమాదాలను తగ్గించవచ్చని విద్యార్థులకు సూచించారు.
స్పీడ్ మాత్రం కామన్. టూ బ్రేక్స్ ఇవ్వాలి. ఎన్ని ఇవ్వాలి? టూ బ్రేక్స్ ఇవ్వాలి. ఓకే.
అవగాహన కల్పించడం మా బాధ్యతగా తీసుకోలేదు, ఒక కర్తవ్యంగా చేస్తున్నాం. ఈ కర్తవ్యం
మేము ప్రయత్నం చేస్తున్నాం. సో మీకు చిన్న ఒక ఇన్సిడెంట్ గురించి చెప్దామనేసి మామూలుగా నేను మైక్ తీసుకున్నాను. సో అదే మన ఆళ్లగడ్డ లాస్ట్ ఇయర్ ఒక చిన్న యాక్సిడెంట్ అయింది. ఒక ఇంజనీరింగ్ స్టూడెంట్, మన ఆళ్లగడ్డ సంబంధించిన స్టూడెంట్ అనమాట. వాళ్ళ ఫాదర్ కూడా అదే ఒక యాక్సిడెంట్లోనే చనిపోవడం జరిగింది. సో వాళ్ళ మదర్ ఏం చేశారంటే, ఫాదర్ చనిపోయి ఉన్నారు, తనకి బైక్ ఇప్పిస్తే మళ్ళీ ఏదన్నా యాక్సిడెంట్ అవ్వచ్చు, సో అందుకనేసి తనకి కూడా బైక్ ఇప్పించకుండా బాబు బస్కి వెళ్ళి వస్తుండు మీ.
ఒక వారం రోజుల పాటు చేసేవాళ్ళం, వారోత్సవాలు జరిగాయి. ఇప్పుడు దాన్ని పెంచి మాసోత్సవాలు చేసినారు. ఎందువల్ల యాక్సిడెంట్లు పెరుగుతూ ఉన్నాయి. సో ప్రజలకు అవేర్నెస్ కల్పించాలా, ఇంకా ఎక్కువ కల్పించాలనే ఉద్దేశంతో మేము చదువుకునేటప్పుడు, నేను చదువుకునే డిగ్రీ కాలేజీలో కానీ, ఇంటర్మీడియట్ అప్పుడు కానీ, టెన్త్ క్లాస్ కానీ ఎక్కడ పోలీసు పోలీసులు వచ్చి మాకు రోడ్ సేఫ్టీ గురించి కానీ అదర్ ఏ ఇష్యూస్ చెప్పినా రోజులు నేను చూ
మాసోత్సవాలు అంతకుముందు మామూలుగా వారోత్సవాలు ఒక వారం చేసేవాళ్ళం ప్రతి సంవత్సరం. ఇప్పుడు యాక్చువల్గా దాన్ని National Highway Authority of India central గవర్నమెంట్తో అనుసంధానంగా మాసోత్సవాలు చేస్తున్నాం అన్నమాట. కంప్లీట్గా ఈ road safety month awareness programs ప్రజల్లో అవగాహన కల్పించడానికి ప్లస్.
అందరికీ నమస్కారం. ముప్పై ఏడవ జాతీయ భద్రతా మాసోత్సవాల సందర్భంగా మనము ఈరోజు కేవీ సుబ్బారెడ్డి కాలేజీలో మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ గారు, ఆర్అండ్బి గారు, అదేవిధంగా నేషనల్ హైవే అథారిటీ వారు కలిసి ఈ యొక్క రహదారి భద్రత అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా మనము మన యాక్సిడెంట్లు తగ్గించే దాంట్లో భాగంగా మనము ఒక అవగాహన కల్పించాలా విద్యార్థులకి. సో ఒక వ్యక్తికి సరైన అవగాహన కల్పిస్తే అతని కుటుంబంలో ఉండే మిగిలిన వాళ్ళకి కూడా చెప్తారనే ఉద్దేశంతో పిల్లలకి ఈ యొక్క రహదారి భద్రత అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. సో దీనిలో భాగంగా మేము ప్రజలందరికీ కూడా ఆళ్లగడ్డ పట్టణ ప్రజలకి, చుట్టుపక్కల ఉండే ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, యాక్సిడెంట్లు ఎక్కువ అవుతూ ఉన్నాయి హైవేల మీద, తర్వాత విలేజ్ రోడ్స్లో కూడా చాలా ఎక్కువ మంది ఎవరైతే కుటుంబం అతని మీద ఆధారపడిందో ఆ వ్యక్తి చనిపోవడం వల్ల చాలా కుటుంబాలు రోడ్డున పడి వాళ్ళ పిల్లలు వాళ్ళ కుటుంబాలు చాలా సఫర్ అవుతున్నారు. కాబట్టి ఈ ప్రమాదాలు తగ్గించే దాంట్లో భాగంగా ఈ మొబైల్ డ్రైవింగ్ కానీ, అదేవిధంగా తాగి వాహనాలు నడపడం కానీ, సరైన రోడ్ సేఫ్టీ నియమాలు పాటించకపోవడం వల్ల జరిగే యాక్సిడెంట్లన్నీ అవాయిడ్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళని మేము ఎడ్యుకేట్ చేసి ప్రజలందరినీ కూడా ఈ సందర్భంగా కోరటం జరుగుతూ ఉంది. సో ఈ డ్రంక్ అండ్ డ్రైవింగ్ కానీ, మొబైల్ డ్రైవింగ్ కానీ ఇలాంటి ప్రమాదకరమైన చర్యలు చేపట్టకపోవటం, అదేవిధంగా కారులో ప్రయాణించే వాళ్ళు కంపల్సరీగా సీటు బెల్ట్ పెట్టుకోవటము, అదేవిధంగా బైక్లో ప్రయాణించే వాళ్ళు హెల్మెట్ పెట్టుకోవటము తప్పనిసరిగా అలవాటు చేసుకోవాలని. ఎందుకంటే దేనికైతే మనము ఇంపార్టెన్స్ ఇవ్వాలో దానికి సరైన ఇంపార్టెన్స్ ఇవ్వకపోతే ఆ జీవితంలో మనము చాలా కోల్పోవాల్సి వస్తుంది. అంటే ఒక డ్రైవింగ్ చేసేటప్పుడు హెల్మెట్కి మనం ఇంపార్టెన్స్ ఇవ్వకపోతే ఒక తలకి ఇంజురీ కానీ అయిందంటే అది తొంభై తొమ్మిది శాతం ప్రాణాలు తీయొచ్చు, లేదా ఆ మిగిలిన ఒక శాతము పూర్తిగా బెడ్ రిడెన్ చేయొచ్చు. ఆ వ్యక్తిని ఒక మంచానికి అతికే అతుక్కుని పోయే విధంగా తన జీవితం అంతా మంచంలోనే పడి ఇబ్బంది పడాల్సిన పరిస్థితులు ఉండొచ్చు. సో కాబట్టి ఈ జాతీయ భద్రతా మాసోత్సవాల సందర్భంగా ప్రజలందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం, రోడ్డు భద్రతా నియమాలు పాటించండి. ఈ యాక్సిడెంట్లు తగ్గించే దాంట్లో మా వంతుగా మేము చేసే కృషికి మీ యొక్క సపోర్ట్ ఇవ్వాలని చెప్పి ప్రజలందరినీ కోరుతున్నాం. Thank you.
Sir, road మీద.